ఈ యొక్క మహిళలకు చూసుకున్నట్టయితే మనకు అద్భుతమైన రోజులైతే ముందు ముందు రోజులైతే ఉండబోతున్నాయి అన్నమాట. Independence కానుకంగా మనకి ఒక ఆగస్టు పదిహేను చూసుకున్నట్టయితే మహిళలకు నెల నెలకి ఇరవై ఐదు వందల రూపాయలకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అనేది ముందంచన అయితే వేస్తుందన్నమాట. సో అందరైతే అతి త్వరలో చూసుకున్నట్టయితే తెలంగాణలో మహాలక్ష్మి స్కీమ్ అన్నమాట, ఆరు గ్యారెంటీలో ఒక స్కీమ్ అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులందరూ కూడా ఈ యొక్క ఏదైతే ఉందో ప్రభుత్వం అనేది కూడా మనకి యొక్క అన్ని రంగాల కూడా ముందంజన అయితే వేసింది. అలాగే ఈ యొక్క Independence కానుకంగా చూసుకున్నట్టయితే మనకు ఇప్పటి వరకు ఈ యొక్క మార్గదర్శకాలు కానీ అవ్వచ్చు, మహిళలందరికీ కూడా ఇప్పుడైతే మీకు అందరికీ కూడా అక్క చెల్లెళ్ళందరూ కూడా చాలా స్పష్టంగా మీరు దగ్గరికి అయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో చాలా చక్కని పద్ధతిని అయితే వివరించడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని కొత్త చూస్తున్నారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కైతే అందరు కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఓకే విషయంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే ఈ యొక్క ఆరు గ్యారెంటీలో ఇచ్చిరన్నమాట. మహిళలకు సంబంధించి చూసుకున్నట్టయితే ఎన్నో ఇబ్బందులు పాలవుతున్నారు. అటు ఇంట్లో వెళ్ళలేకనో ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తే బాగుంటుందని అయితే రేవంత్ రెడ్డి గారిని అయితే మనకైతే ప్రశ్నించడం అయితే జరిగిందనమాట. సో ఎట్టకేలకు మనకి ఈ యొక్క ఎన్నికలు స్థానిక ఎలక్షన్స్ ముందే మనకి యొక్క రాష్ట్రంలో ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్ అనేది అయితే అమలు కాబోతున్నట్లయితే తెలుస్తుందన్నమాట. మనకు అఫీషియల్ కూడా కన్ఫర్మ్ చేయనున్నట్లు మనకు అధికారంగా కూడా ప్రకటనలు అయితే రాబోతున్నాయి. సో అందరూ కూడా వేచి ఉండండి. ఈ యొక్క Independence ఆగస్టు పదిహేను నాడే మనకి యొక్క అందరికీ కూడా మహిళల ఖాతాలోకి ఈ యొక్క అమలు కాబోతున్నట్లు మార్గదర్శకాలు అనేవి కూడా ఆ రోజే రిలీజ్ చేయనున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో స్థానిక ఎన్నికలకు ముందే మహిళలకు ఈ యొక్క స్కీమ్ అనేది అయితే అందరికీ కూడా మీ యొక్క అమ ఈ యొక్క అమలు కాబోతుంది. అర్హులు ఎలా గుర్తించాలి, ప్రభుత్వం అనేది కూడా మనకి ఒక తెల్ల రేషన్ కార్డు అనేది అయితే కలిగి ఉండాలని అయితే మనకైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. సో తెల్ల రేషన్ కార్డు కానీ అవ్వచ్చు, పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలందరికీ కూడా ఈ యొక్క స్కీమ్ అనేది అయితే కుటుంబ పెద్దకు కుటుంబ ఎవరైతే భారం మీద వేసుకొని నడిపిస్తారో మహిళల కుటుంబానికి చూసుకున్నట్టయితే ఆ యొక్క మహిళలు చూసుకున్నట్టయితే ఇరవై ఐదు వందల రూపాయల ఖాతాలోకి నెల నెల అకౌంట్కి అయితే డబ్బులు అనేది అయితే ప్రభుత్వం అనేది అయితే జమ చేస్తుందన్నమాట. సో ఇదన్నమాట ఈ యొక్క టోటల్ ప్రాసెస్కి సంబంధించి కూడా మనకి ఈ యొక్క ఆగస్ట్ Independence కానుకంగానైతే మీ అందరికీ కూడా ఆ రోజే ఈ యొక్క పూర్తి స్థాయి సమాచారం మరికొన్ని విశేషాలతోనైతే మళ్ళీ చెప్తానన్నమాట. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరైతే ఏం చేస్తారంటే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే కనబడుతుంది కదా, అందరూ కూడా లైక్ చేసి అలాగే అక్క చెల్లెళ్ళందరూ కూడా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ప్రతి ఒక్కరైతే ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. మహాలక్ష్మి స్కీముకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకున్న వారు అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మళ్ళీ కలుసుకుందాం.
Okay, bye.